మీది ఎక్కడ? భూంపల్లేనా?
భూంపల్లి.
ఓకే. సో ఏమనుకుంటారు పబ్లిక్, ఏమనుకుంటారు? మీరు చాలా మందితో పొద్దుకంగా మాట్లాడుతూ ఉంటారు కదా, ఏ పార్టీ బెటర్ అనుకుంటారు? కాంగ్రెసా, brs పార్టీ, bjp, ఎవరు అనుకుంటున్నారు?
ఇక ఇదివరకు అయితే తెలంగాణ తెలంగాణ అన్నప్పుడు తెలంగాణ గురించి అందరం ఓటేసినాము. ఓ 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీని గెలిపించినాము. ఇక తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు congress వచ్చింది. congress ని కూడా చూసినాం. ఇక congress ఏంటంటే వచ్చినప్పుడు ఏం చెప్పిండంటే, ఇవాళ ఓటేయి, ఇవాళ 2 లక్షలు రుణం లోన్ తీసుకో, నేను గెలవంగానే వెంటనే 2 లక్షలు రుణమాఫీ చేస్తాను. ఇప్పటికి ఒక్క రూపాయి చేసింది లేదు. ఏదో 50,000, 20,000, 30,000 చేసింది కానీ 2 లక్షలకు ఓలకు రుణమాఫీ చేయాలి. ఇవాళ గెలిచినాక 2,000 పింఛన్ వాళ్ళకు 4,000 ఇస్తాను చెప్పిండు. వాళ్ళకని ఇచ్చిండు 4,000 ఇప్పటి వరకు? అన్నీ దొంగ మాటలు, దొంగ లెక్కనే. ఏ కూడా ఏ ఒక్క హామీ కూడా ఇదివరకు అయితే నెరవేరవాలి.
ఇప్పుడు 10 ఏళ్ళు కేసీఆర్కి అవకాశం ఇచ్చినమే, 10 ఏళ్ళలో కొంత చేసుకుంటూ పోయిండు. ఈయన వచ్చి 2 ఏళ్ళు అవుతుంది కదా, ఇంకా 3 ఏళ్ళు ఉన్నది. ఈ 3 ఏళ్ల కాలంలో మిగతా హామీలు కూడా నెరవేరుస్తుండొచ్చు కదా?
ఎప్పుడు అంటే ఒకటన్నా కనీసం ఇప్పుడు నువ్వు 6 హామీలు ఇచ్చినావు, 6 హామీలలో ఒకటన్నా ఒకటన్నా ఏదన్నా ఒకటన్నా నెరవేరవాలి కదా. చలో ఇంకా 4 తర్వాతనైనా చెయ్యి, ఫస్ట్ అన్న ఏదన్నా ఒకటన్నా నువ్వు 2 లక్షలు, నువ్వు ఆ 2 లక్షలన్నా కంప్లీట్ ఈ రుణమాఫీ అన్న ఒకటి కంప్లీట్ చేస్తే రైతులకు అందరికీ ఆదుకున్నట్టు అవుతున్నాయి కదా. ఇగో మా చెల్లు నిండి కుంటలు నిండి అన్ని ఆడ ఆడ వలరన్ని నాశనం 16 గంటలు అంత కష్టమంతా చేసినాం. ఊరే దొరకక ముప్పు తిప్పలు పడుతున్నాం, ఇబ్బంది పడుతున్నాం. కనీసం ఇన్ఛార్జ్ మంత్రులన్నా ఇక్కడున్న మంత్రి అన్న ఎవ్వలన్నా వచ్చి అడిగిన పాపాన లేదు. మేము రైతులం ఎంత కోస పడుతున్నాం. ఊరే లారీ వచ్చిందని అంటే పొద్దుగాల మొదలు పెడితే రాత్రి పోయి లైన్ కట్టాలి, 12 గంటలు లైన్ కట్టాలి. 12 గంటలు లైన్ కడితే మళ్ళీ మధ్యాహ్నం 12 గంటల దాకా ఒక్కొక్క సంచి దొరుకుతుంది. ఆ ఒక్క సంచి తీసుకుపోయి మొక్కజొన్నకి వేసుకోవాలంటే ఒక ఎకరాకు 4 సంచులు వేయాలి. అటువంటిది ఇప్పుడు ఒక 5 ఎకరాలు పెట్టిన మొక్క. ఈ ఒక్క సంచి ఒక్క సంచికి ఒక్క సంచికి లెక్క లైన్ కట్టుకుంటా ఏడ లారీ వస్తుందంటే ఆడ పోవాలి, లైన్ కట్టాలి. ఇప్పటికి ఒక 4 సంచులు తీసుకొచ్చిన, ఇంకా మినిమం ఇంకో 10 సంచులు కావాలి.
ఓకే. ఇప్పుడు ఎన్ని కుటుంబాలు ఉంటాయి ముదిరాజు కుటుంబాలు ఈ భూంపల్లిలో?
ఈ బొంపెళ్ళిన 120 కుటుంబాలు ఉంటాయి.
అవునా? ఈ ముదిరాజులకి ఏమన్నా చేసినా కేసీఆర్ అన్న వెహికల్స్ ఇచ్చినట్టుండు, ఈ రేవంత్ రెడ్డి ఏమన్నా చేసిండా?
ఇప్పటికైతే ఏం చేయలే, ఇప్పటికైతే ఏం కూడా చేయలే. చేప పిల్లలు కూడా ఇవ్వలే.
అంతే.
ఇంతకుముందు అయితే చేప పిల్లలన్నా ఆడో ఈడో తీసుకొచ్చి అప్పుడు పోతురు, కానీ ఇప్పుడు ఆ చేప పిల్లలు కూడా ఈయనేమి ఇవ్వాలి. ఇక మాకు సంబంధించిన వాళ్ళే ఎవరైతే చేపలు పట్టుకుపోతున్నారో వాళ్ళే చేప పిల్లలు అయితే ఇస్తారు.
ఓకే. ఇప్పుడు పిసిసి అధ్యక్షుడు మొన్న ఒక యాత్ర చేసుకుంటూ వచ్చిండు, మీనాక్షి నటరాజన్తో పాటు ఆయన కూడా వచ్చిండు.
గవర్నమెంట్ పరంగా
bjp సంబంధించిన 8 మంది ఎంపీలు దొంగ ఓట్లతో గెలిచిరంట. సో ఇక్కడ నుంచి కూడా కొన్ని ఓట్లు bjpకి రఘునందన్ రావుకి వేసే అవకాశం ఉంటుంది. దొంగలే ఓట్లు వేసిరా లేకపోతే నిజాయితీగా రఘునందన్ రావుకి ఓట్లు వేసిరా?
దొంగ ఓట్లు వేసి దొంగ పోయే దొంగ దొంగ అన్నట్టు ఇప్పుడు congress ప్రభుత్వం పరిస్థితి.
6 హామీలు ఇచ్చి 6 హామీలు నేను గెలిచిన తర్వాత వెంటనే నెరవేరుతా అని చెప్పి నువ్వు దొంగ హామీలతోటి గెలిచినావు. రఘునందన్ రావు కాదు దొంగ ఓట్లతోటి గెలిచింది, bjp ప్రభుత్వం దొంగ ఓట్లతో గెలిచిన కథ కాదు. నువ్వు 6 హామీలు పబ్లిక్ ఇచ్చి ఇవాళ 4000 పెన్షన్ ఇస్తాన్నావు, ఆడోళ్ళకు 2500 వృత్తి ఇస్తాన్నావు, ఉద్యోగాలకు 3000 ఇస్తానన్నావు, రైతులకు 2 లక్షల రుణమాఫీ అన్నావు, కట్టుకునేటోళ్ళకు ఉన్నోళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తానన్నావు. ఏ ఒక్క ఇల్లు ఇచ్చినావు ఇదివరకు? ఏదన్నా ఒకటి ఏదో ఒక్కటి నెరవేర్చిందో చెప్పు. చలో నువ్వు ఇవ్వలేమన్నా కానీ ఇక్కడ భూంపల్లి ఎక్స్ రోడ్ మనం మాట్లాడినా ఏడ మాట్లాడినా ఏ ఒక్క నాయకుడినన్నా రమ్మని చెప్పు, ఏదన్నా ఒక హామీ నెరవేరు. నువ్వు దొంగ హామీలు ఇచ్చి దొంగ ఓట్లతోటి గెలిచింది, నువ్వు దొంగ హామీలతోటి గెలిచింది congress ప్రభుత్వం. రఘునందన్ రావు దొంగ ఓట్లతో ఏం గెలవలే. రఘునందన్ రావు నిజాయితీ పరంగా ప్రతి ఒక్క క్యాండిడేట్ ఆయనకు, ఎందుకంటే ఎమ్మెల్యే ఎలక్షన్లు అప్పుడు వాళ్ళు పైసలు పంచుకుంటా కొత్త ప్రభాకర్ రెడ్డి గెలిచిండు కాబట్టి ఆయన మంచి నాయకుని కోల్పోయినామని చెప్పి మెదక్ నియోజకవర్గం భారీ మెజార్టీతోటి రగన్నకు ఓట్లేసి గెలిపించుకున్నాం మేము.
ఓకే,
దొంగ ఓట్లతోటి రఘునందన్ రావు ఏం గెలవలేదు, దొంగ హామీలతోటే congress ప్రభుత్వం గెలిచింది.
ఇప్పుడు ఇక్కడ సరే రఘునందన్ రావు నిజాయితీగా గెలిచిండు అనుకుందాం. మిగతా 7 పార్లమెంట్లో కూడా bjp గెలిచింది కదా, అక్కడ ఏమైనా దొంగ ఓట్లతో గెలిచిరా? బండి సంజయ్ కావచ్చు, లేకపోతే ఇంకొక ఆయన కావచ్చు, డీకే అరుణ కావచ్చు, ఈటల రాజేందర్ కావచ్చు.
ఇప్పుడు దొంగ ఓట్లతో ఓట్లు వేస్తామంటే ఎలక్షన్ కమిషన్ ఉంటుంది, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది, దాని ఒక సిస్టమ్ ఉంటుంది, ఒక అనితందుకన్నా ఒక అవగాహన ఉండాలి. ప్రతి ఒక్క ముసలైన 80 ఏళ్ళ ముసలైన కూడా ఇప్పుడు టచ్ ఫోన్ వాడుకుంటా ఫేస్బుక్ స్టేటస్ గిట్లా చూస్తుర్రు, చేస్తుర్రు, అన్నీ మనసులో నాలెడ్జ్ ఉన్నది. ఇలా దొంగ ఓట్లతోటి ఏ రకంగా సాధ్యమైతే దొంగ ఓట్లన్నీ? ఈ అనేటోళ్ళే దొంగలు, వీళ్ళే దొంగలు, ఈ దొంగ పోయి దొంగ దొంగ అన్నట్టున్నది.
నిజాయితీగా ఓట్లే ఇష్టం వాళ్ళని అవమానించినట్టే కదా ఆ పదం వాడడం.
అవమానించినట్టే. ఇప్పుడు వీళ్ళకి ప్రభుత్వంలో ఉన్నంత సోయి కూడా వాళ్ళకి లేదు కదా. ప్రభుత్వంలో ఉన్న సోయి అదే మరి మీరు ఎట్లా గెలిచి? చలో ఎలక్షన్ కమెంట్ దొంగ ఓట్లు వేసిన అవి ఏంటి ఓట్లు వేసే ఎమ్మెల్యేలు అవి ఏమన్నా దొంగ కావచ్చు. మరి మీరు ఎట్లా అధికారంకి వచ్చారు? చలో చలో ఓకే.
ఓకే.
ఇప్పుడు మీరు కూడా ఎంపీలు 8 మంది గెలిచారు కదా, వాళ్ళు కూడా 8 మంది గెలిచారు కదా, అందరూ ఒకటే దగ్గర అయితే గెలవలేదు కదా, ఒకటే ఊళ్ళోనైతే పెట్టలే కదా ఎలక్షన్, రాష్ట్రం అంతా ఎలక్షన్ పెట్టినాం. మరి మీరు ఎట్లా గెలిచారు?
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు రఘునందన్ రావు అనుకో, లేకుంటే bjp వాళ్ళే దొంగోట్లతో గెలిచారు అనుకో, మరి congress ప్రభుత్వం ఎట్లా గెలిచింది
ఓకే.
చెప్పు?
మరి నిజంగా దొంగ ఓట్లతో bjp గెలిచా ఉంటే 16, 17 మొత్తం bjp గెలుస్తుండే.
మొత్తం ఉన్న ఎంపీలని bjp గెలుస్తుండే, లేకుంటే మొత్తం రాష్ట్రం అంతా దేశమంతా bjp వస్తుండే. మరి ఎందుకు రాలే? మరి ఇక్కడ congress ప్రభుత్వం ఎందుకు వచ్చింది? ఈ అన్న మంత్రికి ఏమన్నా కొద్ది అవగాహన అయినా ఉండాలి కదా. ఈయన ఒక మంత్రి లెవెల్లో తిరుగుతుండు, ఒక ఇన్ఛార్జ్ ఉన్నాడు, అతనికన్నా కొద్ది అవగాహన. నేను అంటే మరి తెలియని వాళ్ళు ఏమంటా అది చేస్తాను, నన్ను ఒక నేను దిగదారుడు మాట మాట్లాడు, ఇది కరెక్టే అని చెప్పి ఆయన నన్ను కొద్దిగా ఆలోచించుకోవాలి. ఆయన ఒక మంత్రి ఉన్నా కానీ ఏవో సోయి లేదు, మంత్రి ఉన్నా కానీ ఒక దొంగ ఎలక్షన్ డిపార్ట్మెంటును దొంగ అనుడు అస్సలు ఈ దేశంలో congress ప్రభుత్వం అంత దొంగ ఎవరు లేరు. వీళ్ళే ఉగ్రవాదులకు వీళ్ళ వాళ్ళకు మద్దతు ఇచ్చేదే congress ప్రభుత్వం. వాళ్ళే దొంగ ఓట్లు రోహింగ్యాలను, బంగ్లాదేశాలను, పాకిస్తాన్లను దోలుకచ్చుకొని పెట్టుకొని సందుల పొంట ఆడిడ గుడిసెల వల్ల ఉంచుకుంటా వాళ్ళతోటి దొంగ ఎలక్షన్, దొంగ ఆధార్ కార్డులు సృష్టించింది congress ప్రభుత్వం. దొంగ ఓట్లతోటి గెలిచేది congress ప్రభుత్వం.
ఇప్పుడు స్థానిక సంస్థ ఎలక్షన్స్కు రేవంత్ రెడ్డి పోయే అవకాశం కనిపిస్తుంది. ఒకవేళ పోతే ఏ పార్టీకి ప్లస్ అవుతుంది?
ఇక ఇప్పుడైతే ఇంతవరకు అయితే brs పార్టీని చూసినాం, ఇప్పుడైతే congress ప్రభుత్వం చూసినాం. ఇది ఒకసారి bjp కూడా అవకాశం ఇస్తే చూద్దాం వాళ్ళు ఏం చెప్తారు, ఒకసారి వాళ్ళకు కూడా అవకాశం ఇద్దామని మేమందరం అనుకుంటున్నాం.
ఓకే. ఓకే.
అది
ఈ తక్కువ కాలంలో congress పార్టీ పైన నిజంగా వ్యతిరేకత వస్తుంది అంటే సోషల్ మీడియాలో మాత్రం అయిపోయింది congress పార్టీ అనే ప్రచారం జరుగుతూ ఉంది. గ్రౌండ్ లెవెల్లో నిజంగా congress పార్టీ పైన ఆ వ్యతిరేకత వచ్చిందా?
ఇక వ్యతిరేకం అంటే ఇక చూస్తలేరా మీరు? ఇప్పుడు వాళ్ళు అన్నది ఏదన్నా ఒకటి నెరవేరిందంటేనేమో ఇంకా రేపు పొద్దుగాల ఎలక్షన్లలో ఓట్లు వేసినా కానీ అయ్యో మాకు అరే ఒక ఆమె అయితే నెరవేర్చిండు, ఇప్పుడైతే కూడా ఇంకో ఆమె కూడా నెరవేరుతాడు అనేది నమ్మకం ఉండే. ఇప్పుడు ఏ ఆమె కూడా నెరవేరలేదు. ఇప్పుడు ఊరే గురించే రైతులు నానా కష్టాలు పడుతున్నాం. congress ప్రభుత్వం ఏంది అనేది ఇప్పుడే ప్రజలకు అందరికీ అర్థమవుతుంది. ఇక రేపు రేపు ఎత్తారా అంటే నేనైతే నమ్మతలేదు.
ఓకే. ఇప్పుడు ఎటు ఈ చేపలన్నీ ఎటు పోతాయి? హైదరాబాద్కేనా?
హైదరాబాద్కే పోతాయి.
ఓకే. ఇప్పుడు ఎన్ని టన్నులు పడతారు పట్టినప్పుడల్లా?
పడతారు 5-6 టన్నులు పడతారు.
ఓకే. అంటే కాంట్రాక్టర్ బేస్ మీద తీసుకుంటారు, ఆయనే ఇచ్చి ఆయన తీసుకెళ్తాడా?
కాంట్రాక్టర్ ఆయన్నే ఇచ్చి ఆయన్నే తీసుకొని పోతాడు. అంటే కిలా కొద్దీ వీళ్ళకు మాకు కిలా కొద్దీ జోకిచ్చి ఇచ్చిపోతాడు.
ఓకే. రైట్.